చూడండి, ఇవే కొర్ర బియ్యం. చూసారా ఎలా ఉన్నాయో? ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు వీటిని మనం ఏం చేద్దామంటే కొన్ని కొర్ర బియ్యం తీసుకోవాలి. ఇవి తక్కువ తీసుకుంటే ఎక్కువ అవుతాయి ఉడకబెట్టిన తర్వాత, అందుకని తక్కువ తీసుకుందాం. ఇప్పుడు వీటిని నీళ్ళలోసి నానబెట్టుకోవాలి. దీన్ని రెండుసార్లు బాగా కడిగి శుభ్రం చేసుకుని ఇప్పుడు నీళ్ళు పోసుకుని నానబెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టి మూడు గంటలు నానబెట్టుకుందాం. ఓకే, చూడండి, కొర్రలో త్రీ అవర్స్ నానబెట్టాం కదా, ఇవి ఇలా నానిపోయాయి. వీటిని మనం కుక్కర్లో వేసుకుందాం. కుక్కర్లో వేసుకుని వాటర్ వేసుకుందాం. అప్పుడు కుక్కర్ పెట్టి మనం త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ పెట్టుకుందాం. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కుక్కర్ త్రీ విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేద్దాం. కుక్కర్ మూడు విజిల్స్ వేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కుక్కర్ చల్లారాలి. చల్లారిన తర్వాత తీసి చూద్దాం. చూడండి, కుక్కర్ చల్లారిపోయింది. ఇప్పుడు మూత తీసి చూస్తాం. చూడండి, ఇది బాగా మెత్తగా ఉడికిపోయింది ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకుందాం. చూడండి, కొర్రలు ఉడికిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని మనం పరమాన్నం చేసుకోవడానికి ఒక బౌల్లో కొద్దిగా తీసుకుందాం. మీకు ఎంత కావాలితే అంత తీసుకోవచ్చు, తినడం బట్టి. మిగిలింది దీన్ని ఇలా మూత పెట్టుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలితే అప్పుడు పరమాన్నం చేసుకోవచ్చు మనం. ఇది డైలీ తీసుకుంటే చాలా మంచిది. ఇలా కొద్దిగా తీసుకున్నాం కదా, ఇందులో కొద్దిగా పాలు, కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టి స్టవ్ ఆన్ చేసుకుందాం. దీన్ని మళ్ళీ కొద్దిగా ఉడకనివ్వాలి, కొద్దిసేపు ఉడకనిద్దాం. చూడండి, ఇప్పుడు పాలు మరిగి పరమాన్నం ఉడికింది కదా. ఇప్పుడు అందులో మనం కొద్దిగా బెల్లం వేసుకుందాం.
తీపి ఇష్టపడే వాళ్ళు బెల్లం కావాలంటే బెల్లం వేసుకోవచ్చు, లేకపోతే షుగర్ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. చూడండి, బెల్లం పూర్తిగా కరిగిపోయింది కదా, మనకి పరమాన్నం రెడీ అయిపోయింది. దీన్ని ఎవరన్నా తినచ్చు. ఇది మన హెల్త్కి చాలా మంచిది. షుగర్, బీపీ ఉన్న వాళ్ళు కూడా ఈ బియ్యం తినచ్చు. కాకపోతే బెల్లం కాకుండా మనం దీన్ని రైస్ చేసుకొని కర్రీస్తో తింటే చాలా మంచిది. ఇప్పుడు దీన్ని మనం సర్వ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకొని చూడండి, కొర్రలతో పరమాన్నం రెడీ అయిపోయింది. దీన్ని వేడివేడిగా తీసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కొర్రల కొర్రలతో పరమాన్నం రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Okay, bye.